ఒక క్రిస్టియన్ తండ్రి తన పిల్లాన్ని తీసుకుని తన క్రైస్తవ మిత్రుడింటికి భోజనానికి వెళ్ళాడు. అక్కడ ఏదో కార్యక్రమం జరుగుతుందన్నమాట. అక్కడ హాల్లో ఉన్నటువంటి యేసు సిలువు మీద శవం వేలాడేటువంటి బొమ్మ ఉంటది కదా, ఆ బొమ్మ ముందు కొవ్వొత్తులు వెలిగించి అందరూ లోపలికి వెళ్తూ ఉన్నారు. ఆయన ఆ మేకులు కొట్టించుకుని అక్కడ ఏలాడుతూ ఉన్నట్టు ఆ ఫోటో చూసిన తర్వాత పిల్లడికి డౌట్ వచ్చింది, నానా నానా ఈయన ఎందుకు ఇలా ఏలాడుతున్నాడు అని చెప్పి. అంటే ఆ తండ్రి అన్నాడు, మనం చేసిన పాపాల కోసం ఆయన చచ్చిపోయాడా, మన కోసం ఆయన ఏలాడుతున్నాడు, ఆయన ఏలాడటం వల్ల మనకి పాప క్షమాపణ వచ్చింది ఈ తండ్రి చెప్పాడు అనమాట. ఓహో అలాగా అని చెప్పి ఆ పిల్లడు మనసులో అనుకుని, నాన్న నువ్వు వెళ్ళి భోజనం చేసేయి, నాకు తినాలనిపించట్లేదు, నువ్వు తినేసేయి అన్నాడు. అదేంట్రా తినకుండా ఎలాగా తినాలి కదా అంటే, లేదు నా బదులు కూడా నువ్వే తినేసేయి నాన్న అన్నాడంట. నేను తింటే నీ ఆకలి ఎలా తీరిద్దిరా అని చెప్పి తండ్రి అన్నాడంట. అప్పుడు పిల్లోడు, మరి ఆయన చచ్చిపోతే మన పాపాలు ఎలా క్షమించబడతాయని అడిగాడంట. నిజమే కదా, ఇది తలా తోకలేని సిద్ధాంతం అని చెప్పి ఆ తండ్రి తలబాదుకున్నాడంట. కనుక ఆకు పువ్వు తెలియనటువంటి ఈ పాస్టర్లు అల్లం అంటే తెలియదా, బెల్లం మాదిరి పుల్లగా ఉంటది అని ఎంత కాన్ఫిడెంట్ గా అబద్ధాలు చెప్పేస్తారంటే.
ఈ వీడియో వచ్చి ఎన్నాళ్ళు అయిందో నాకు తెలియదు, కానీ ఈ మధ్యకాలంలోనే నేను ఈ షార్ట్ని చూడడం జరిగింది. అయితే ఈ కరుణాకర్ చెప్పే మాటలను బట్టి అసలు తలాతోకా లేని సిద్ధాంతాలు ఎక్కడున్నాయి? వీళ్ళ మతంలో సూర్యగ్రహణం, చంద్రగ్రహణం అనే ఆచారం ఉంటుంది. ఆ గ్రహణం వచ్చినప్పుడు వీళ్ళు ఏం చెప్తారంటే, పాము వెళ్ళి సూర్యుడిని మింగేస్తుందంట, పాము వెళ్ళి చంద్రుడిని మింగేస్తుందంట, కాసేపటికి ఆ పాము ఆ సూర్యుడిని చంద్రుడిని మళ్ళీ కక్కేస్తుందంట. సూర్యుడిని మింగేసేంత పాము ఎక్కడుందో, చంద్రుడిని మింగేసేంత పాము ఎక్కడుందో, మరి ఈ తలాతోకా లేని సిద్ధాంతాలు వీళ్ళ గ్రంథాలు వీళ్ళు ఎందుకు రాసుకున్నారో ఈ ఆక్కి పువ్వుకి తేడా తెలియనోడే చెప్పాలి. తర్వాత వీళ్ళ మతాల్లో జ్యోతిష్యాలు ఉంటాయి. ఆ జ్యోతిష్యాలు కూడా ఎలా చెప్తారంటే, మరి మీకు శనిగ్రహం అడ్డొచ్చింది, లేకపోతే బుధుడు, గురుడు, శుక్రుడు ఒక లైన్లో లేరు, ఇలాగా చెప్తూ ఉంటారు. ఎక్కడో కొన్ని వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న గ్రహాలకి భూమి మీద ఏదో చిన్న జీవితాన్ని గడుపుతున్న మనిషికి లింకు పెట్టారు. అక్కడ గ్రహాల కదలికను బట్టి ఇక్కడ మనిషి జీవితాలు వీళ్ళు బ్రతుకులు మార్చేస్తామని చెప్పేసి వీళ్ళ మతంలో మరి ఈ జ్యోతిష్యం అనే ఆచారం ఒకటి ఉంది. మరి ఈ తలాతోకాలేని సిద్ధాంతాలు వీళ్ళు ఎందుకు ఆచరిస్తున్నారో, వీళ్ళ మతస్థులు ఎందుకు పాటిస్తున్నారో ఇదే చెప్పాలి సమాధానం. తర్వాత వీళ్ళ మతంలో ఉన్న వాళ్ళు స్వర్గానికి వెళ్ళిన తర్వాత రంభ, ఊర్వశి, మేనకలతో డ్యాన్స్ చేస్తారట. అక్కడ మద్యం తాగుతారట, ఎంతో ఆనందంలో మునిగి తేలుతూ ఉంటారట. ఈ భూమి మీద తాగిన తాగుడు, ఇక్కడ చేసిన వ్యభిచారం, ఇక్కడ ఉన్న వ్యసనాలు చాలవనుకుని చివరికి ఈ తాగుడు, వ్యభిచారం, ఈ అల్లరి అంతా కూడా స్వర్గానికి కూడా తీసుకుపోయారు. ఇలా తలాతోకాలేని సిద్ధాంతాలు మరి వీళ్ళ గ్రంథాల్లో రాసుకుని ఇలా చెప్పుకుంటూ పోతే వీళ్ళ మతంలో కొన్ని వందల మూఢనమ్మకాలు, కొన్ని వందల తలాతోకాలేని సిద్ధాంతాలు, మరి అల్లంని బెల్లంల వలె పుల్లగా ఉంటుందని చెప్పే బోధలు వీళ్ళ దాంట్లో పుష్కలంగా కనబడతాయి. వీటన్నిటిని వాడి కింద దాచుకుని వీడి మతంలో ఉన్న ఆ మూఢాచారాలు, తలాతోకాలేని సిద్ధాంతాలు మాట్లాడకుండా క్రైస్తవ్యంపై వేలెత్తి చూపించడానికి, క్రైస్తవ్యాన్ని విమర్శించడానికి ముందుకు వచ్చేసాడు. చూసాడా, ఇంతకంటే కామెడీ ఫెలో ఇంకొకడు ఉండడు. అందుకే బైబిల్లో ఒక మాట ఉంటుంది, నీ కంట్లో దూలం పెట్టుకుని ఎదుటివాడి కంట్లో నలుసు చూపిస్తున్నావు, జాగ్రత్త అని చెప్పేసి దేవుని వాక్యంలో ఒక మాట కూడా ఉంటుంది ఇలాంటి వాళ్ళ గురించే. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో మరణించారు, రక్తం కార్చారు, ప్రాణం పెట్టారు. ఆయన చిందించిన రక్తం వల్ల మనకు రక్షణ వచ్చిందంటే, ఒకడు తింటే ఇంకొకడు కడుపు నిండదు కదా, తండ్రి తింటే కొడుకు కడుపు నిండదు కదా అని ఒక కథ చెప్పేశాడు. అయితే నేను ఇంకో మాట చెప్తాను. ఒక వ్యక్తికి యాక్సిడెంట్ అయింది. ఆ యాక్సిడెంట్ అయిన వ్యక్తి ఐసీలో ఉన్నాడు. డాక్టర్ గారు వచ్చి అతనికి అర్జెంటుగా బ్లడ్ ఎక్కించాలన్నారు. ఆ ఇంట్లో వాళ్ళ అన్నదమ్ములు కానీ అక్క చెల్లెళ్ళు కానీ ఎవరూ బ్లడ్ ఇవ్వడానికి ముందుకు రాలేదు. వెంటనే బ్లడ్ బ్యాంక్ వెళ్ళారు. బ్లడ్ బ్యాంక్ వెళ్ళి బ్లడ్ తీసుకొచ్చారు. ఆ బ్లడ్ ఎవరిది, ఎవరిచ్చారు, ఏ కులం వాడిచ్చాడు, ఏ మతం వాడిచ్చాడు ఏమీ తెలియదు. కానీ ఆ బ్లడ్ తీసుకొచ్చి ఈ వ్యక్తికి ఎక్కిస్తే ఇతను బ్రతికాడు. ఇప్పుడు ఆ బ్లడ్ ఎవరిదో, ఎక్కడి నుంచి వచ్చిందో, దాని అడ్రస్ ఏంటో, ఆ మనిషి ఎవరో కూడా వీళ్ళకి తెలదు. కానీ ఆ బ్లడ్ వల్ల ఇతను బ్రతికాడు. ఆ రక్తం ఎక్కించకపోతే ఇతను చచ్చిపోయేవాడు. అలాగే యేసుక్రీస్తు ప్రభు వారు మన దేశానికి సంబంధం లేకపోయినా, మన ప్రాంతాలలో ఆయన లేకపోయినా, మన బంధువులలో ఒక బంధువుగా మన ప్రాంతంలో మన కాలంలో పుట్టకపోయినా, ఆయన చిందించిన రక్తం వలన మన పాపములకు విడుదల ఉంది అనేది ఒక క్రైస్తవ విశ్వాసం. ప్రతి మతంలో కొన్ని విశ్వాసాలు ఉంటాయి. ఆ విశ్వాసాలు కొన్ని మూఢనమ్మకాలుగా మారతాయి, కొన్ని విశ్వాసాలు దేవుని దగ్గరికి చేరి మనిషి బ్రతుకును మార్చేదిగా మారతాయి. అలాగే యేసుక్రీస్తు ప్రభు వారి రక్తం వలన మనం పరిశుద్ధులం అవుతున్నాము అనే విశ్వాసం మనిషిని ఏం చేస్తుంది? నేను పరిశుద్ధుడిని అయ్యాను కాబట్టి ఇక పాపం చేయకూడదు అనే ఒక వ్యక్తిత్వాన్ని తీసుకొస్తుంది. అంటే ఒకవేళ ఎవరైనా యేసుక్రీస్తు రక్తం వల్ల నా పాపములు పోయినయి అని నమ్మారో దానివల్ల ఎవరికీ నష్టం లేదు, పక్కోడుకు కూడా వాడు నష్టం చేయడు. వాడు ఎలా మార్చబడతాడంటే, నేను ఇప్పుడు స్నానం చేసేసాను కాబట్టి నేను ఇంకే మురికి అంటించుకోకూడదు అని ఎలా అయితే మనకు ఒక వ్యక్తిత్వం ఉంటుందో, నన్ను యేసుక్రీస్తు తన రక్తంలో కడిగి పరిశుద్ధపరిచాడు గనక ఆయనను నేను నమ్ముకున్నాను గనక ఇక త్రాగకూడదు, ఇక సిగరెట్లు కాల్చకూడదు, సినిమాలు అవి ఇవి అంటే వ్యసనాల బాట పట్టకూడదు, నేను పరిశుద్ధంగా ఉండాలి, అనేకులకు పరిశుద్ధతను చూపించాలి అంటే తాను మారి అనేకులు మారడానికి కారణమవుతున్నాడు ఈ విశ్వాసం ద్వారా. కాబట్టి ఈ కరుణాకర సిద్ధాంతాలు మూఢనమ్మకాల్లోకి తీసుకెళ్తే ఈ క్రైస్తవ విశ్వాసం అనేది మంచి దారిలోకి తీసుకెళ్తుంది. ఇతను అంటాడు, అతను ప్రాణం పెడితే మీకు రక్షణ కలగడం ఏంటి, అతను రక్తం కారిస్తే మీ పాపాలు పోవడం ఏంటి అని అని అడుగుతాడు. ఒక చోట ఒక చిన్న సంఘటన జరుగుతుంది. అదేంటంటే, ఒక కాలేజీలో చదువుకుంటున్న ఒక పేద అమ్మాయి ఫీజు కట్టలేకపోయింది. అలా ఫీజు కట్టలేకపోయిన పరిస్థితుల్లో కాలేజీ వాళ్ళు తరచూ హెచ్చరిస్తూ ఉన్నారు, ఫీజు కడితే ఎగ్జామ్ రాస్తావు, లేదంటే ఎగ్జామ్లోకి వెళ్ళడానికి అవకాశం ఉండదని చెప్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా ఆ సహోదరి ఫీజు కట్టలేకపోయింది. చివరికి ఎగ్జామ్ రోజున కాలేజీ యాజమాన్యం ఏం చేసిందంటే, నువ్వు ఫీజు కట్టలేదు కాబట్టి ఇక ఈ ఎగ్జామ్ రాయడానికి నీకు అవకాశం లేదు, నువ్వు వెళ్ళిపోవచ్చు అని చెప్పి పంపించేస్తుంటే ఆమె ఏడ్చుకుంటూ వెళ్ళిపోతూ ఉంది. ఈ లోపల అక్కడ ఇంకొక స్టూడెంట్ని కాలేజీకి తీసుకొచ్చిన ఒక పేరెంట్ ఆ అమ్మాయి ఏడ్చుకుంటూ వెళ్ళిపోవడం చూసి, ఆ అమ్మాయి ఎందుకు ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుందంటే అక్కడ ఉన్న పిల్లలు చెప్పారు, ఏమనంటే ఆ అమ్మాయి ఫీజు కట్టలేదు, ఎగ్జామ్ రాయొద్దని పంపించేశారు పాపం అని అంటే ఆయనకి బాధ కలిగి వెంటనే ప్రిన్సిపాల్ దగ్గరికి వెళ్ళి, అయ్యా ఇప్పుడు ఏడ్చుకుంటూ వెళ్ళిపోతున్న అమ్మాయి ఫీజు నేను కట్టేస్తాను, దయచేసి ఆమెను ఎగ్జామ్ రాయనివ్వండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేసి ఫీజు ఎంత అయితే అంత కట్టేశాడు. ఫీజు కట్టేసి ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి కలవలేదు, నీ ఫీజు నేనే కట్టానని కూడా చెప్పలేదు. నిస్వార్థంగా సహాయం చేసి తన దారిని తాను వెళ్ళిపోయాడు. ఈ లోపల ఆ అమ్మాయిని పిలిపించి యాజమాన్యం వారు హాల్ టికెట్ ఇచ్చి ఎగ్జామ్ రాసుకోమని చెప్పారు. నిజానికి ఆ అమ్మాయి ఏమనుకుందంటే పలానా వ్యక్తి వచ్చి నాకు ఫీజు కట్టాడని కూడా తెలియదు. ఆ అమ్మాయి ఏమనుకుంటుందంటే ఈ కాలేజ్ వాళ్ళు నా మీద జాలిపడి ఈ ఎగ్జామ్ రాయిస్తున్నారేమో అనుకుని ఎగ్జామ్ రాసింది, మంచి ఉత్తీర్ణత వచ్చింది, పై క్లాస్కి వెళ్ళింది, మంచి జాబ్ కూడా కొట్టింది. అయితే ఈ వ్యక్తి అంత ఉన్నతమైన స్థితికి ఎదగడానికి గల కారణం ఎవరనేది ఈ బిడ్డకి తెలియలేదు, తెలుసుకోలేకపోయింది. అలాగే ఈ రోజున ఈ భూమి మీద ఉన్న మనిషి ఉన్నతమైన స్థితికి వెళ్ళాల వెళ్ళడానికి, ఈ భూమి మీద పుట్టిన మనిషి ఉన్నత స్థితికి వెళ్ళడానికి, ఈ భూమి మీద ఉన్న మనిషి పాప శాపం నుంచి విడిపించి సమృద్ధిని కలిగి పరలోక భాగ్యం కలిగి ఉండడానికి ఆ దేవాది దేవుడే యేసుక్రీస్తుగా ఈ భూమి మీదకి దిగి వచ్చి మనందరి పాపము నిమిత్తం విమోచన క్రయధనముగా తన రక్తమును చిందించి మన కోసం ఆయన మనం కట్టవలసిన, మనం చెల్లించవలసిన పాప భారమును, పాప రుణమును ఆయన మన పట్ల చెల్లించేశాడు. కాబట్టి ఆయన చేసిన త్యాగం వలన మనలో మార్పు కలుగుతుంది. ఆయన చేసిన త్యాగం వలన మనము నిత్య జీవానికి వారసులమవుతున్నాం. ఈ విశ్వాసం గొప్పదే. ఇలా నమ్మటం వల్ల మనిషి పాడైపోయింది లేదు, చెడిపోయింది లేదు, ఇతరులకి కీడు చేసేది కూడా లేదు. ఒకవేళ ఎవరైనా యేసుక్రీస్తు రక్తం వల్లనే నేను కడగబడ్డాను, నేను పరిశుద్ధుడినయ్యాను, నేను పవిత్రుడిగా మార్చబడ్డాను అన్న వ్యక్తి టెర్రరిస్ట్గా మారతాడా? ఉగ్రవాదిగా మారతాడా? లేకపోతే కత్తి పట్టుకుని వాళ్ళని వీళ్ళని చంపేవాడుగా మారతాడా? నరహంతకుడిగా మారతాడా? అతను ఎవరిని శిక్షించేవాడుగా మారడుగా. అతను తన హృదయంలో ఒక మార్పు అనేది వస్తుంది. ఏంటి అంటే యేసుక్రీస్తు నా పాపముల నిమిత్తం మరణించాడు కాబట్టి నేను ఆయన ఆయన పట్ల కృతజ్ఞత కలిగి ఉండాలి. నేను ఆయన నాకు మేలు చేసినట్లుగా నేను అనేకులకు మేలు చేయాలనే ఒక మంచి భావన మనిషిలోకి వస్తుంది. ఈ మంచి భావన మనిషిలోకి తీసుకురావడానికి ఈ యొక్క సిద్ధాంతం లేకపోతే ఈ విశ్వాసం మనిషి యొక్క ఉన్నతమైన స్థితికి, మనిషి యొక్క మంచితనాన్ని మేలుకొల్పే పరిస్థితికి ఈ యొక్క విశ్వాసం ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి బాబు కరుణాకర్, ఇది తలాతోకా లేని సిద్ధాంతం కాదు, మనిషిని మార్చే సిద్ధాంతం. ఇది తలాతోకా లేని సిద్ధాంతం కాదు, అనేకులకు మేలు చేసే సిద్ధాంతం. ఇది తలాతోకా లేని సిద్ధాంతం కాదు, అనేకుల పట్ల ఉన్నతమైన ప్రేమ కలిగిన దేవుడు చేసిన ఉన్నతమైన త్యాగం. ఇది తలాతోకా లేని సిద్ధాంతం కాదు, ఒకడు మారి అనేకులను మార్చి పరలోక రాజ్యం వైపుకు నడిపించి నిత్య జీవాన్ని పొందే ఉన్నతమైన మార్గం. కాబట్టి ఈ తలాతోకా లేని సిద్ధాంతం అని నువ్వు ఉంటున్నావంటే ఈ సిద్ధాంతాన్ని అర్థం చేసుకునే శక్తి కానీ జ్ఞానం కానీ నీకు లేకపోవడమే దానికి కారణం.